అనంతపురం జిల్లాలోని ఆ గ్రామంలో దాదాపు 36ఏళ్ల తరువాత పీర్ల పండుగ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇంతకు ఆ గ్రామం ఎక్కడుందని అనుకుంటున్నారా? అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గ పరిధిలోని తాడిపత్రి మండలం కోమలి గ్రామంలో దాదాపు 36 ఏళ్ల కిందట మొహరం పండుగ సందర్భంగా జరిగిన ఘర్షణల నేపథ్యంలో ఆ గ్రామంలో 36 ఏళ్ల నుంచి మొహరం వేడుకలను నిర్వహించలేదు. అయితే తిరిగి 2025వ సంవత్సరంలో మొహరం వేడుకలు నిర్వహించుకునేందుకు గ్రామస్తులందరూ ఒక్కరి కావడంతో పోలీసు బందోబస్తు నడుమ అత్యంత భక్తి శ్రద్ధలతో పీర్ల పండుగను నిర్వహించారు. గ్రామంలోని పురవీధుల్లో సంగీత డప్పు వాయిద్యాల నడుమ పీర్లను ఊరేగిస్తూ చిన్న పెద్ద తేడా లేకుండా అలావు తొక్కుతూ పీర్ల పండుగను వైభవంగా నిర్వహించారు. అయితే మొహరం వేడుకల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా తాడిపత్రి రూరల్ సీఐ శివగంగాధర్ రెడ్డి పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశారు. పీర్ల పండుగ ప్రశాంతంగా ముగిసినట్లు సీఐ శివగంగాధర్ రెడ్డి పేర్కొన్నారు.
ఎత్తు లేదు అది సరిగ్గా. రంగాడి కొడుకు ఎత్తుకున్నాడా?
రంగాడి కొడుకా?
ఎవరు, రవీంద్ర కొడుకా?
అంత చిన్నగున్నాడు.
ఎవరు, చేతన్ కదా వాడు?
చేతన్ గాడు. నిన్న వాళ్ళ నాన్న, ఈరోజు వాడు.
అవు. అవు, తిప్పి తిప్పి మూడు మాటలు.
హలో, బార్ వాళ్ళ.
లాస్ట్
కొల్లాసం అయిపోతే
ఏమో,
ఏ పెళ్ళి అయిపోయినాక దిగనీరు.
అగ్గి అయిపోయినాకేంది?
అదో.
మళ్ళీ ఒకసారి.
కాలింది చూడు, నువ్వు వేసినది. అది అడుగు పెడితే కాలుతుంది. అది కాలింటది, కాలుతుంటది, అది అడుగు ఇట్లా వస్తుంది. అల్లం కానీ అది కానీ మళ్ళీ ఇట్లా దిగలే.
వెనకాల తిరిగే వాళ్ళు కూడా మూడు
ఒకసారే కదా. కాదని ఒకసారే కదా. ఒకసారి దిగుతారు, ఇంకా పోతారు ఇంకా.
మొన్న ఒకసారి దిగినారు, ఈరోజు మూడు సార్లు.
మా ఊర్లో ఒకసారి అవతల పోతే ఇంకా అయిపోయింది. అవతల పెడతారు, గుండం అంతా అగ్గే లేదు,
లేదు, లేదు.
మా ఊర్లో ఎట్టుండవు, శాఖం కొడతాండే, ఆడికి మీదకి కొడతాండే, మాడి కిందకి. అగ్గే లేదు, ఇంత పడుకొని మాట్లాడలేదు. సన్న పిల్లలు దిగుతా. మా ఊర్లో అయితే ఏం అగ్గిండలే. ఏం అంత దూరం వస్తాడు శాఖం. కాదు, ఒకసారి దిగుతారు, మళ్ళీ రెండోసారి దిగుతారు.
ఒకసారి పెట్టి ఇవతల పెట్టి కింద వంత పోసినాక మళ్ళీ పోతారు ఇట్లే.
ఏంది పద్ధతి దింపుతాను.
ఊర్లో ఇప్పుడు చేయక వీళ్ళకి తెలియలే, ఆ ముల్లా జాబికి తెలియలే.
అదే
తెల్లారన కూడా చేసిన తర్వాత ఫస్ట్ బయట దిగినాడు.
మళ్ళా బాగానే
వద్దని చెప్తే మళ్ళీ ఎన్నికాడు.
అంతా ఊరంతా తిరిగినాక గుండెలోకి దించి మళ్ళా కింద పెడతారు పీర్లు. అగ్గి ఏమో సంబరం అయిపోయింది.
సుధాకర్ కొడుకా?
అగ్గింటే కదా వాడు.
వాన పడుతుంది.
ఒక్కడికే
వాన పడుతుంది.
అగ్గాను వేసి కొబ్బరి కాలుతుంది. అది అట్లుంటుంది. అందుకే అది దాని మీద అడుగు పెట్టినామనుకో అది కట్టితోనే పక్క దొబ్బది, కట్టితో పక్క దొబ్బ. అది అసలు ఎంత ఆడే కాలుతుంది. నూనె ఉంటుంది, అది నూనె ఉంటుంది కాబట్టి అది ఆ కాలు పెడితే కాళ్ళు కాలుతాయి, కాళ్ళు కాలుతాయి.
బెల్లం వేస్తున్నా.
మళ్ళా లాస్ట్లో దిగినా చేయాలి. అందుకే ఇనీరు ముందు కాలు పోతాయి, కాళ్ళు పోతాయి ఏందనుకుంటారు.
కాలుతున్నాయి కాలుతున్నాయి, ఇప్పుడు కాలుతున్నాయి, ఇప్పుడు కాలుతున్నాయి వాళ్ళకి. కొంచెం వణుకుతున్నారు.
బెల్లం నూనె కదా అది, కానీ మళ్ళీ కట్టెపోతుంది అది. గాయం మీద బెల్లం పెట్టి కాల్చినట్టు పడుతుంది.
ప్లాస్టిక్స్ ఉండకపోయినట్టు ఉండవు.
నెగలు పట్టుకొని ఇద్దరు ఇద్దరు పట్టుకొని అట్లే పట్టుకొని రాడు ఈ పిల్లోడు.
ఇంకా ఫాస్ట్గా బా.
అయితేనే వాళ్ళే అట్లా పట్టుకొని వస్తే అయిపోయిందిలే. ఇంకా ధైర్యంగా ఉన్నాడు బా పిల్లోడు.
గట్టినా కొడుకు
ఆయమ్మ కొడుకే, ఆ పాప కొడుకు, ఈమె కొడుకా?
వీళ్ళే కోటి కోటి చెల్లెల కొడుకు.
ఆయమ్మ కొడుకు. కల్లూరా? కల్లూరు వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మాయి కల్లూరు.
ఏకలాపల్లి అని
కంచిమల్లే వాళ్ళు.
వాడొకడు బాయపుకున్నాడు.
వాళ్ళ తాత మన దాయదులే, మా నాయన వాళ్ళ దాయదులే. పెద్దనాయన అవుతాడు వాళ్ళ తాత. వాళ్ళ అమ్మాయి అక్క అవుతుంది, మాకు అక్క అవుతుంది.
వాళ్ళ
అయిపోయింది. ఇట్లా పోతుంది.
తిప్పుకోవాలి, అవతలకి తిప్పుకొని రావాలా.
మన్ను వస్తుంది.